హాయ్ అండి, welcome back to Money Zone. Money జోన్లో ఇవాళ మన పిల్లలకి అవసరమైన అంశంతో మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే, పిల్లలకి ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు పాకెట్ మనీ ఇస్తూ ఉంటారు కదా, అది ఎలా ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, వాళ్ళకి అవసరమైన దానికంటే ఎక్కువ ఇస్తున్నారా, వాళ్ళు ఏమది చేస్తున్నారు, ఈ విషయాలన్నింటిని గురించి మనం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలను మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మా.
పిల్లలకి పాకెట్ మనీ అది గారాబం, ప్రేమ అన్నీ ఎక్కువైపోయి ఏముందిలే అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటారు.
మనం సంపాదించిందే వాళ్ళ కోసం కదా,
వాళ్ళ కోసమే. కరెక్టే, కానీ అది డైరెక్ట్గా వాళ్ళకి అందుబాటులోకి తీసుకెళ్ళడం అనేది అంత మంచి విషయం కాదు కదా.
అని
దీని గురించి మీ సజెషన్స్ ఏంటి, మీరైతే ఏం చేశారు?
అంటే సజెషన్స్ ఇవ్వడం అనేది దానికన్నా ఈ ప్రాబ్లమ్ని మనమైతే ఎలా ట్యాకిల్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి.
ఎలాగ హ్యాండిల్ చేస్తాం. అవును. అవును.
ఎందుకంటే మగవాళ్ళు వీడియో ముందు కూర్చొని, కెమెరా ముందు కూర్చొని ఏం మాట్లాడినా సరే లైక్ చేసే ప్రజలున్న కంట్రీ మందే కనుక ఆలోచించి మాట్లాడటం అనేది చాలా అవసరం. ఆడవాళ్ళే ఆడవాళ్ళకి ఒక రకంగా ఉందన్నమాట, అంటే మనకు తెలీదా అన్నట్టు. అందరికీ అన్నీ తెలుసు, కానీ ఆచరణలోనే కష్టాలు వస్తాయి.
కష్టం. అవును.
సో నేనేం చేయగలను? Grand welcome to Money Zone, మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు పిల్లలకి పాకెట్ మనీ వాళ్ళకి ఇప్పుడు అవసరం ఏంటండి? ఎందుకంటే పొద్దుటంటే స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మనం కార్పొరేట్ స్కూల్లో వేస్తున్నాం కాబట్టి హ్యాపీగా వాళ్ళు బస్సు ఎక్కి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం దాకా వాడు రాడు. వాడు వచ్చిన తర్వాత వాడు చేసేది ఏంటి? ఏదో పాపం వాడి టైం వాడు పాస్ చేసుకుంటాడు, నా హోంవర్క్ చేసుకోవడం ఏవో చేసుకుంటారు కదా. పిల్లలకి ఇప్పుడు ఆడే పాడే తీరిక లేదు.
లేదు. అవును.
మనం ఇచ్చిన క్యారేజ్ తింటాడో తిండో తెలియదు. ఆ స్కూళ్ళల్లో వాళ్ళని ఇంటర్వెల్లో బయటకు విడిచిపెట్టే పరిస్థితి ఉండదు, గేటు తీయరు, ఇంకోటికి మనీ ఎందుకు? సో పాకెట్ మనీలు ఇప్పుడు పిల్లలకి లేవు. ఇప్పుడు వీకెండ్ మనీలు ఎక్కువైపోతున్నాయి. ఈ వీకెండ్ మనీలని ఎలా కంట్రోల్ చేస్తే పిల్లలకి బాగుంటుంది అని అంటే, ఎవ్రీ సండే మీరు అసలు ముందు టేస్ట్లు మార్చేసుకోండి. ఎందుకంటే పిల్లల గురించి మనమే మార్చేసుకుంటాం చాలా వరకు.
అవును.
అది వాళ్ళకు ఉపయోగకరంగా మారితే మనకి బెటర్. నేచర్కి దగ్గరగా ఉండేటట్టుగా వాళ్ళని చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళ టార్గెట్స్ కూడా మారిపోతాయండి.
వద్దు వద్దన్నా సరే మనమే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి తోసినా సరే వాళ్ళు వెళ్ళరు, అలా మారుతుంది. అలా కాకుండా వాళ్ళు చదివిందంతా కూడా మరో చోట పండించడం కంటే మనం చిన్నప్పటి నుంచే పాకెట్ మనీలు వాళ్ళకి నెలకి 1000 రూపాయలు, నెలకి 1000 రూపాయలు కాదు, నేను చాలా పేద పరిస్థితిలో ఉన్నాను, <laughs> వారానికి ఒక 500 1000 రూపాయలు ఇచ్చే పరిస్థితిలో ఇప్పుడు వాళ్ళ సరదాలు సాగుతున్నాయి. దాని బదులు మీరు వారానికి ఒకసారి ఎవ్రీ సండే ఈవినింగ్ ట్రిప్ లాగా వేసుకుని పిల్లల్ని తీసుకుని మీకు అందుబాటులో ఉన్న ఏదైనా ఒక నేచర్ స్కేప్స్కి, దగ్గరలో ఉన్న నేచర్ స్కేప్స్కి వెళ్ళడం కానీ, అందరికీ కార్లు ఉండవు కాబట్టి మీకు దగ్గరలో అన్నాను, అందుకే మీకు దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్ళి మీరే ఇంట్లో టిఫిన్ తయారు చేసేసుకుని వెళ్ళి ఒక పిక్నిక్ లాగా పిల్లలకి అలవాటు చేస్తే, ఏదైనా ఒక తోట కానీ, మన ఫ్రెండ్స్ తోటలు ఉంటాయి, అలాగే ఏదైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి కాస్త చూపించి అలవాటు చేసి అక్కడ అమ్మే విషయాలు ఏమైనా ఉంటే అవి కొనటం కాకుండా ఏదో ఒకటో రెండో పిల్లలకు కొనివ్వడంలో తప్పేమీ లేదు. మనం వాళ్ళ చేతికిచ్చి ఇగో ఇవి ఇది మీ డబ్బు అని ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం కూడా రాదు వాళ్ళకి.
అవును.
దాని బదులు మనమే ఒక నేచర్ స్కేప్కి, ఒక టెంపుల్కి, ఒక కల్చర్కి మనం దగ్గరగా తీసుకువెళ్ళటం, ఒక వారమేమో మన రిలేటివ్స్ ఇంటికి తీసుకువెళ్ళటం, రిలేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అనేది చిన్నప్పటి నుంచి చెప్పటం, మనకి పెద్దల్లో పెద్దలకి అనేక రకాలైన పాలిటిక్స్, అనేక రకాలైన ఫ్యామిలీ పాలిటిక్స్, ఇష్టాయిష్టాలు ఇవన్నీ ఉంటాయి. బట్ అవేవి కూడా పిల్లల మీద రుద్దవద్దు, అవి మనతోనే ఉంచుకుందాం.
అవును.
లేకపోతే ఏమవుతుంది అనేది మరో వీడియోలో చెప్పబోతున్నా. అది మనీ కంటే దారుణం అది.
చాలా.
కనుక అటువంటివి ఏం లేకుండా మీలో మీకు ఎంత పడకపోయినా పిల్లల్ని కలపండి, కలిపి వాళ్ళకి కలిపి ఏదైనా కొనివ్వడం దానికి ఉపయోగించండి. నీ దగ్గర ఎంత పాకెట్ మనీ ఉంది ఆ అబ్బాయికి ఇవ్వండి, మీ పిల్లలకి ఇవ్వండి. ఇవ్వకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా, ఇవ్వండి. వాళ్ళ జేబులోంచి వాళ్ళ చేత్తోనే తీసి మీ చేతికి ఇచ్చేలా చేసుకోండి. అందరూ కలిసి నలుగురు పిల్లలు కలిశారు, నలుగురు ఐస్ క్రీమ్ తినాలనుకుంటున్నారు, తప్పులేదు, మనం తింటామేంటి, తప్పులేదు. అందువలన చక్కగా నీ దగ్గర ఎంత ఉందిరా పాకెట్ మనీ అని అంటే వాళ్ళకి అలవాటు లేదనుకోండి, వాళ్ళు అలవాటు చేస్తారు. నీ దగ్గర ఎంత ఉంది అని అంటే నీ దగ్గర ఎంత ఉంది, నలుగురు పిల్లలకి సరిపోతుందా, సరిపోతుందంటే మీరే దగ్గర ఉండి కొనివ్వండి, చాలదంటే మీరు డబ్బులు వేసి ఇవ్వండి. నెక్స్ట్ టైం మీరు వెళ్ళేసరికి వాళ్ళు తీస్తారు. అట్లాగా ఒకళ్ళనొకళ్ళు పెంచుకుంటూ పోండి, ఒకళ్ళనొకళ్ళు పిల్లల్ని దగ్గర చేసుకుంటూ పోండి. దాంతో ఏంటంటే వాళ్ళు ఫోనుల్లో మాట్లాడుకునేటప్పుడు కూడా ఈ వారం పాకెట్ మనీ డాడీ ఇంత ఇచ్చాడురా, మనం నెక్స్ట్ వీక్ కలుసుకున్నప్పుడు మనం ఇలా చేద్దాం, ఒక ప్లానింగ్ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది, ఆర్గనైజేషన్ అలవాటు అవుతుంది, బయటికి వెళ్ళి రావడంలో మేనర్స్ అలవాటు అవుతాయి, టేబుల్ మేనర్స్ అలవాటు అవుతాయి. ఎవరింటికైనా తీసుకెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా పడి పడి తినేయటం అనేది ఉండదు.
తర్వాత రెస్టారెంట్స్లో ఈ మధ్యన స్టార్టర్స్ అని చెప్పి ఒక ఇంత ఇస్తున్నాడు. వీళ్ళు రాగానే టకా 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 ఖాళీ చేసేస్తారు. మనం ఇంకా దాని వైపు చూసేలోపే అవి అయిపోతాయి అవి.
అయిపోతాయి. అవును.
అలాంటి అలవాట్లు ఉండవు వాళ్ళకి. ఎందుకు కార్బోహైడ్రేట్స్ పుట్ట ఉండవు.
అవును.
అందువలన పోషకాహారం ఎలా సెటిల్ చేసుకోవాలి, ఎలా ఎంచుకోవాలి అన్నది కూడా వాళ్ళు తెలుసుకుంటారు. ఇటువంటివన్నీ కూడాను వాళ్ళు ఏదన్నా కానివ్వండి, మీరు ఏమన్నా అనుకోండి, ఇదైతే కఠిన వాస్తవాలు. కావాలంటే చైల్డ్ సైకాలజిస్ట్ని ఎవరినైనా సంప్రదించి మీ తృప్తి కోసం సంప్రదించి వాళ్ళు చెప్పిన చేయండి. కావాలంటే ఇవి మంచివా కావా వాళ్ళకి వినాలనిపించదు.
మీరు కూడా సైకాలజిస్ట్ కదమ్మా.
అటువంటప్పుడు ఏంటంటే తప్పకుండా సైకాలజిస్ట్ని కలవండి, చైల్డ్ సైకాలజీ తెలిసిన వాళ్ళని అడగండి, ఇలా చేస్తే కరెక్టా కాదా, ఏమాత్రం కరెక్ట్, ఎంతవరకు రాంగ్, అది తెలుసుకుని లేదు ఇది బెటర్ వే అంటే చేయండి, నష్టమేముంది. మీకే educated, you are also educated parents కాబట్టి మీకు మీరే భార్యాభర్తలు ఒకసారి అనుకోండి, వాళ్ళ ఒక వీడియో చూశాను, అందులో ఇలా ఉంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఇందులో మంచి చెడులు మీకు అనుకూలంగా మీరు మార్చుకోండి. ఎందుకంటే మీ ఇంట్లో పరిస్థితులను నాకు తెలియవు కాబట్టి నేను జనరలైజ్ చేసి చెప్తాను, మీరు మీ ఇంటికి అడాప్ట్ చేసుకుని ఆలోచించుకోండి, అంతే కదా.
అంతే. అంతే.
మీరు 500 ఇచ్చే స్థితిలో లేకపోవచ్చు, 100 రూపాయలు ఇచ్చే స్థితిలో ఉండొచ్చు, అదేం చిన్నతనం కాదు. వాడికి 100 రూపాయలే ఎక్కువ, వాడు ఏం చేస్తాడు ఆ 100 రూపాయలు?
అవును. అవును.
ఆ 100 రూపాయలు దాచి దాచి 400 దాచి ఏం చేస్తాడు?
వాళ్ళకి మనం ఎప్పుడు వాళ్ళకి ఏం కావాలి ఏంటని అరేంజ్ చేస్తూనే ఉంటాం. ఇంకా మనీతో పనే ఉంటుంది వాళ్ళకి.
ఇంకా మనీతో పని ఏంటి వాడికి? పాపం స్కూల్ వల్ల ఒక మంచి అయితే జరుగుతుంది, అనవసరంగా వాళ్ళు స్కూల్ దాటి బయటికి వెళ్ళరు. కాబట్టి ఏంటంటే అన్నీ మనమే ఇస్తున్నప్పుడు వాడు ఏం చేస్తాడు, ఇంకా వాడు ఏమీ చేయలేడు. ఆ మనీ ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ దాచుకోవాలో తెలియక ఏదేదో చేస్తారు వాళ్ళు. అలా కాకుండా ఒక ప్లేస్ పెట్టి అక్కడే మీ పాకెట్ మనీ పెట్టుకోండి. మీరు తీసినప్పుడు నాకు చెప్పి తీయాలి, చెప్పకపోతే ఖాళీ అయిపోతే వాళ్ళు ఏవో కొనేసుకుంటారు.
అవును.
ఏమిటి చేస్తారు పిల్లలు, ఓ 4 పఫ్లు కొనుక్కుంటారు, అయిపోయింది.
అవును.
అది తినొచ్చా తినకూడదా అని డిసైడ్ చేయవలసింది పేరెంట్సే. కాబట్టి వాళ్ళ పాకెట్ మనీని వాళ్ళు తెచ్చుకుని వాళ్ళకి నచ్చినట్టుగా మీ సమక్షంలో వాళ్ళు ఖర్చు పెట్టేలా అలవాటు చేయండి.
అలవాటు చేయాలి. అవును.
లేకపోతే వాళ్ళు ఏం తింటున్నారో మీకేం తెలుస్తుంది?
లేదంటే ఇప్పుడు సిబ్లింగ్స్ ఉంటారు కదా, రాఖీ పండుగ వచ్చిందనుకోండి, సో అన్నయ్య ఆర్ చెల్లి ఆర్ అక్క ఎవరో ఒకళ్ళకి వాళ్ళు దాచుకున్న అమౌంట్తో చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తే అది వాళ్ళిద్దరికీ కూడా అది.
సిబ్లింగ్స్ ఉంటారు, అక్క ఎవరైనా ఇప్పుడు అలవాటు చేయండి. ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా.
అవును.
అలాగే బాబా మరదళ్ళు ఉంటారు, మనం ఏదో అనుకుంటాం, భగవంతుడు నిర్ణయించాలి, కానీ ఒక అభిమానం అనేది మనుషుల్లో ఉండాలి.
అవును.
చిన్నప్పటి నుంచి ఎలాగ మనం చూసుకోవాలి అనేది మనకెవరు చెప్పక్కర్లే, కానీ మనం మిస్ అవుతున్న అంశాలు అన్నమాట.
అవును. నిజమే.
పేరెంట్స్ ప్రతీదీ చూడలేరండి. పాకెట్ మనీ ఇస్తారు, ఫాదర్ పాకెట్ మనీ ఇస్తాడు, అది ప్రాపర్గా యూజ్ అయ్యేలా చూడవలసింది మదర్.
అవును.
పాపం ఆవిడకి తీరుకుండదు ఇప్పుడు, ఎందుకంటే అలా ఉన్నాయి రోజులు, ఎవరికి తీరుబడింది. అందువల్ల ఈ విధమైన రిస్ట్రిక్షన్స్ పెట్టి వాళ్ళని మెయింటైన్ చేయగలిగితే బాగుంటుందండి. మనం పిల్లలకు అవసరము అని అనుకుంటే 10 ఏళ్ల వయసులోని 50,000 స్మార్ట్ ఫోన్ కొనిస్తున్నాం, లేదా 40,000, 30,000, 25,000 వాళ్ళు నేర్చుకునే పాఠాల కోసం ట్యాబ్లు కొనిస్తున్నాం.
అవును.
వాడు 24 గంటలు తల అందులోంచి ఎత్తడు వాడు.
అలా అయిపోతున్నారు పిల్లలు. అందువల్ల దానికంటే బెటర్ వేస్ ఏమున్నాయి, పిల్లల్ని నేచర్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి దగ్గర చేసేవి ఏమున్నాయి? ఎందుకనంటేనండి ఈ పాయింట్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే వాళ్ళు టీనేజర్లు అయినప్పటికీ తప్పుదోవలకి వెళ్ళరు. దీనివల్ల అదొక కంచెలాగా ఉంటుందన్నమాట. ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఒక రక్షణ కంచె అండి. రిలేటివ్స్తో కూడిన ఫ్యామిలీ ఒక రక్షణ కంచె. ఆ కంచె దాటి ఏ ముళ్ళ పంది మీ పిల్లల దగ్గరకు రాదు. అలా రాకుండా చేయాల్సిన బాధ్యత మీదే. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా పర్వాలేదు, ఫోన్ ద్వారా వాళ్ళ దగ్గరగానే ఉంటారు, ఎప్పుడు బీ ఇన్ టచ్. అది అలవాటు చేయండి. అలవాటు చేయడం వల్ల వాళ్ళకి ఒక సోషల్ సెక్యూరిటీ వస్తుంది. సో మీ ఫ్యామిలీ కూడా పిల్లలతో పాటు వాళ్ళ మనీని కూడా మీ చేతిలో పెట్టుకొని వాళ్ళకి ఇచ్చినట్టుగా ఒక సాటిస్ఫాక్షన్ క్రియేట్ చేసి వాళ్ళ చేత ఇప్పించండి. అది ఈ ముసలి వాళ్ళకి ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు, లేదా బెగ్గర్స్ ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత వేయించండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అమ్మమ్మ గుడికి వెళ్తుంది నువ్వు కూడా తోడు వెళ్ళు, పంపించండి. ఆ 4 అడుగులు వేస్తే వాడింకే ఓ 2 క్యాలరీలు తగ్గిపోవు, ఏమైపోడు. పంపించండి. పంపిస్తే పెద్దవాళ్ళని దగ్గరుండి తీసుకెళ్ళి దగ్గరుండి తీసుకురావడం అనే బాధ్యత తెలుస్తుంది. ఓ 10 ఏళ్ళు వచ్చిన పిల్లల్ని వినియోగించండి, ఏం పర్వాలేదు. అట్లాంటి పనులన్నీ చేయిస్తే వాళ్ళకి ఫ్యామిలీ బాధ్యతలు అలవాటు అవుతాయి. ఆ తర్వాత ఇతర జెండర్ని, అంటే తన చెల్లో సిబ్లింగ్స్ కాకుండా అదర్ గర్ల్స్ని వేరే దృష్టితో చూసే పాడు అలవాటు రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఆపోజిట్ సెక్స్ మధ్య ఉండే తీవ్రమైన ఆకర్షణని ఆపే శక్తి ఎవరికీ లేదు. కానీ అటువైపు వెళ్లకుండా వాళ్ళ మైండ్ కంట్రోల్లో ఉంటుంది. అది మనం చిన్నప్పటి నుంచే చేయాలి. సో మనీతో పాటు ఫీలింగ్స్ని కూడా మీరు కంట్రోల్ చేయగలుగుతారు. ఇది ఒకసారి ఆలోచించి చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉండే వీడియో అండి. If you are like this video, please share and subscribe and like. Thank you.
బాగుందమ్మా. పిల్లలకి పాకెట్ మనీ విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అని చెప్పేసి మీరు ఇచ్చిన ఈ సజెషన్స్ బాగున్నాయి. అంటే I mean advices, whatever it may be,
ఏదైనా
అది మనం తీసుకునే వేలో ఉంటుందండి.
అంతే.
Think positive and save money. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుస్తాం. Thank you.